Hello guys, welcome to my channel Redon Vlogs. I'm Kranthi from Varanasi. కాశీలో ఉన్న ఇది మనకి థర్డ్ స్టేట్, ఇది నా మూడో స్టేట్. అంటే ఫస్ట్ తమిళనాడు ఊటీ ఎక్స్ప్లోర్ చేసా, తర్వాత కర్ణాటకలో కూర్గ్ అండ్ మైసూర్ ఎక్స్ప్లోర్ చేసా, ఇప్పుడు కాశీలో ఉన్న ఉత్తరప్రదేశ్ నా మూడో స్టేట్లో అడుగుపెట్టాం. మార్నింగే వచ్చాం, సూపర్ బస్లా చాలా హ్యాపీగా ఉంది. ఏదో మూడో స్టేట్లో అడుగు పెట్టామంటే ఒక్కొక్క స్టేట్లో అడుగు పెడుతూ అడుగు పెడుతూ ఇండియా మొత్తం నా ఛానల్లో ఉండాలి, ఇండియాని మొత్తం ఎక్స్ప్లోర్ చేయాలని చెప్పి ఉంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేస్తూ ఉంటే ఇంత ఇలాంటి మంచి మంచి వీడియోలు ఎన్నో ఎక్స్ప్లోర్ చేస్తాను. కాశీ అంటే ఇంక చెప్పవసరం లేదు, చాలా ప్రశాంతమైన ప్లేసు, శివుడు నడిచిన నేల ఇది. కాశీలో ఉన్న ఈరోజు కాశీని అయితే ఎక్స్ప్లోర్ చేయాలనుకుంటున్నాను. ఇక్కడ ఒక 4 డేస్ ఉంటా, ఒక 4 డేస్ అయితే ప్లాన్ చేసుకున్నా. ఇక్కడ గంగా నది చాలా ఉధృతంగా ఉంది, చాలా ఎక్కువ వాటర్ ఉంది, వాటర్ అయితే ఎక్కువే వస్తుంది, ఫుల్గానే ఉన్నాయి ఘాట్లు అయితే. పర్వాలా, బోట్ రైడ్స్ చేయొచ్చు, బోట్ రైడ్స్ జరుగుతున్నాయి చూడండి. ఇక బోట్ రైడ్స్ ఉన్నాయి కదా, లైక్ బోట్ రైడ్స్ జరుగుతున్నాయి, అన్నీ జరుగుతున్నాయి. ప్లీజ్ ఇంకా వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. ఫస్ట్ అయితే మీరు లైక్ చేస్తే చాలా మందికి రీచ్ అవుద్ది. ప్లీజ్ గైస్ లైక్ చేయండి. కాశీలో అడుగు పెట్టామంటే ఫస్ట్ మనం కాలభైరవుడు టెంపుల్కి వెళ్ళాలి. కాలభైరవుడు అనుమతి తీసుకోవాలి ఖచ్చితంగా. అంటే అంటారు పెద్దలు, ఆ టెంపుల్కి వెళ్ళి కాలభైరవుడు అనుమతి తీసుకొని కాశీని ఎక్స్ప్లోర్ చేయాలంటారు, కాశీని చూడాలంటారు. ఖచ్చితంగా ఇప్పుడు టెంపుల్కి వెళ్దాం, కాలభైరవుడు టెంపుల్ చూసుకుందాం, ఇంకా కేదారేశ్వర టెంపుల్, లోకల్లో ఉన్న టెంపుల్స్ అన్ని చూసుకొని ఈవినింగ్ విశ్వేశ్వరుడి దర్శనానికి అయితే వెళ్దాం. ఇంకా వీడియోలోకి వెళ్దాం, let's go.
Present నేను మానసరోవర్ ఘాట్లో ఉన్న. ఒక్కసారి కాశీ వ్యూ చూడండి, ఇక్కడ నుంచి ఎంత అద్భుతంగా ఉందంటే అద్దరిపోయింది కదా. ఈ గంగా నది ఒడ్డున ఎంతో ప్రశాంతంగా ఉంది. అందుకే అనుకుంటా చాలామంది ప్రజలు అలా చివరి రోజుల్లో కాశీలో గడపాలని చాలామంది అనుకుంటారు.
కాశీలో మన తెలుగువారు, మేము దసరా టైంలో ఇక్కడ ఉన్నాం కనుక అమ్మవారి పూజ చేస్తున్నారు. ఇక్కడ అంతా మన తెలుగు వాళ్ళే చక్కగా పూజ చేసుకొని ప్రసాదాలు అయితే పంచుతున్నారు. మేము కొంచెం ముందుకు రాగానే మానసరోవర్ ఘాట్ పక్కనే చూడండి ఈ హోటల్ ఉంది. ఈ హోటల్ ఆ పర్సన్ కూడా కొంచెం తెలుగు వచ్చి ఇక్కడ మొత్తం చూడండి ఐటెం నేమ్స్ అన్ని తెలుగులోనే ఉన్నాయి.
ఇడ్లీ 30 రూపాయలు, వడ 40 రూపాయలు, గాలి 40 రూపాయలు, మైసూర్ బజ్జీ 40, ఉప్మా దోశ, ఉప్మా 10 రూపాయలు, దోశ సాదా దోశ 20 రూపాయలు, అన్నీ ఉన్నాయి. పులిహోర, పెరుగన్నం, దద్దోజనం.
అలాగే ఇక్కడ ఎక్కువ మంది ఉంటే కనుక మీరు పులిహోర కావాలన్నా దద్దోజనం అలాగే చపాతీ ఏది కావాలన్నా వీళ్ళు తయారు చేస్తారంట. సేమ్ మన ఆంధ్ర స్టైల్లోనే ఉంది. చట్నీ అన్ని టేస్ట్ బాగానే ఉన్నాయి. చూడండి పక్కనే ఎదురుగా దేవాలయం ఉంది, చిన్న టెంపుల్ కనిపిస్తుంది. ఎక్కడ చూసినా కాశీ మొత్తం టెంపుల్స్ కనిపిస్తూనే ఉంటాయి. టీ కూడా పెడుతున్నాడు చక్కగా మన స్టైల్లోనే ఉంది. టీ కూడా బాగుంది, టేస్ట్ చేస్తాం. ఇటు నుంచి మనం హరిశ్చంద్ర ఘాట్కి వెళ్ళిపోవచ్చు ఆ పక్క నుంచి. ఇదిగోండి దోశ అయితే ట్రై చేసాం, ఇడ్లీ దోశ టేస్ట్ అయితే సూపర్ ఉంది. ఈ సందుల్లోనే మొత్తం కూరగాయల మార్కెట్ అవని ఏదవని మొత్తం ఈ సందుల్లోనే ఉంటాయి. చూడండి మొత్తం సందులన్నీ చూసుకుంటూ మార్కెట్ చూసుకుంటూ మేము కాలభైరవ టెంపుల్కి అయితే స్టార్ట్ అయ్యాం. ఇక్కడ నుంచి బయటికి వెళ్ళి ఆటో ఎక్కాలి.
అన్నీ చిన్న చిన్న సందుల్లోనే మొత్తం ఏదైనా సరే. ఇక్కడ ఏ స్వీట్ ఫేమస్ ఉంటాయి, అవి కూడా టేస్ట్ చేయాలి ఒకసారి.
కారులో వెళ్తుండగా ఒక టెంపుల్ని అయితే చూశాను. చాలా ఓల్డ్ టెంపుల్ అనుకుంటా, చంద్రశేఖర మహాదేవ్ టెంపుల్ అంటే ఇది మొత్తం చాలా ఓల్డ్ది, పురాతన కాలమైన టెంపుల్. ఆ సందులు అలాగే ఉన్నాయి.
బయటకు వచ్చాం కాలభైరవ టెంపుల్కి వెళ్ళడానికి.
ఆటో అయితే మాట్లాడుకున్నాం. మనం ఇక్కడి నుంచి కాలభైరవ టెంపుల్కి వెళ్ళడానికి స్టార్ట్ అయిపోయాం. ఆల్మోస్ట్ మనం మానసరోవర్ ఘాట్ దగ్గర నుంచి 3 కిలోమీటర్ల దూరంలో ఉంది అంతే. దసరా అవడం వల్ల రోడ్లను అయితే డైవర్ట్ చేశారంట. ఫుల్ ట్రాఫిక్ మొత్తం చూడండి, ఎక్కడ ఎక్కడ ఆగిపోయినాయి. ఇటు పక్కంతా ట్రాఫిక్లో ఒక రేంజ్లో ఉంటే ఆ పక్కన చూడండి బాబాయ్ మైసూర్ పాకు ప్రశాంతంగా తయారు చేసుకున్నాడు. అసలు ఏం పట్టనట్టు ఏమీ ఆగనట్టు ఆయన పని ఆయన చేసుకుంటున్నాడు.
కాలభైరవ టెంపుల్కి వచ్చాం. ఆటోలన్నీ ఇక్కడ పార్కింగ్ చేస్తున్నారు. మనం వచ్చిన ఆటో ఇదే. ఏయ్ నా వెళ్దాం.
ఇటువైపే కాలభైరవ మందిర్ స్టార్టింగ్లో ఈ ఆర్చ్ కనబడింది. ఇక్కడి నుంచి లోపలికి వెళ్ళాలి.
మందిరం దగ్గరికి వచ్చేసాం. చాలా రష్గా ఉంది, జనాలు బాగున్నారు. మీరు ఏదైనా లోపల పూలు అటువంటి ఏమైనా తీసుకెళ్ళాలంటే ఇక్కడ కొనుక్కొని తీసుకెళ్ళచ్చు. ఇదిగోండి ఇక్కడే ఉన్నాయి కదా, పిలిచిస్తూ ఉంటారు. దేవుడి దగ్గర తీసుకెళ్ళాలంటే తీసుకెళ్ళొచ్చు. మీరు కనుక అబ్జర్వ్ చేస్తుంటే చూడండి, రోడ్లకి ఇరువైపులా అటువైపు ఇటువైపు కానీ చూడండి ఆర్ట్స్ ఉన్నాయి. అలా పెయింట్స్ ఎలా ఉన్నాయని చూడండి. ఇక్కడ వినాయకుడిది కానీ కృష్ణుడిది కానీ చాలా అద్భుతంగా ఉన్నది. ఎక్కడ చూసినా కాశీ మొత్తం చాలా చోట్ల అలా కనిపిస్తున్నాయి. చేయరు, ఇక్కడ వరకే చేయగలుగుతాం. ఒక్కసారి లోపల కాలభైరవుడు స్వామివారు ఎలా ఉంటారో ఒక్కసారి ఫోటో చూపిస్తాను చూడండి ఒకసారి. కాశీ క్షేత్ర పాలకుడు కాలభైరవుడు దర్శనం ఇది.
ఇప్పుడే కాలభైరవుడు దర్శనం అయిపోయింది. కాశీలో మనం మొదటిగా ఏమైనా కాశీని దర్శించాలంటే, కాశీ విశ్వేశ్వర టెంపుల్కి వెళ్ళాలంటే మొదటగా కాలభైరవుడు అనుమతి తీసుకోవాలి. అనుమతి తీసుకున్న తర్వాతే మిగిలిన ప్లేసెస్ అన్నీ చూడాలి అంటారు. అదే పాటిస్తున్నాం. ఇప్పుడైతే అదిగో కాలభైరవుడు టెంపుల్కి వెళ్ళి వచ్చేసాం, మొత్తం చక్కగా అయిపోయింది. ఈ రోజు ఇంకా కాశీ విశ్వేశ్వర టెంపుల్ కానీ కాశీలో అన్ని ప్లేసెస్ ఇంకా మొత్తం విజిట్ చేయాలి. మీరేనా ఎవరైనా ఖచ్చితంగా కాశీ వచ్చారంటే ముందు కాలభైరవుడి అనుమతి తీసుకున్న తర్వాత కాశీని దర్శించాలి, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ మృత్యుంజయ టెంపుల్కి వెళ్తున్నాం ఇప్పుడు. ఫస్ట్ అయితే లైక్ చేయండి వీడియోని అయితే తప్పకుండా. వీడియో మొత్తం పూర్తిగా చూడండి, చాలా బాగుంటుంది. కాశీ మొత్తాన్ని ఎక్స్ప్లోర్ చేయబోతున్నా, ప్లీజ్ లైక్ చేయండి ఫస్ట్. మృత్యుంజయ టెంపుల్కి వెళ్తున్నాం ఇప్పుడు. దారిలో కనిపిస్తున్నాయి చిన్న చిన్న టెంపుల్స్ అన్నీ. లోపల విగ్రహం, వినాయకుడి విగ్రహం ఉంది, శివలింగం ఉంది. లోపల వినాయకుడు శివలింగం ఉంది. టెంపుల్ ఇక్కడ కాశీలో ఎక్కడికి వెళ్ళినా టెంపుల్సే ఉంటాయి. చూడండి గుడి ముందు ఆవు పడుకుంది చక్కగా.
కాశీలో ప్రతి గోడల మీద ప్రతి చోట దేవుడి బొమ్మలు, ఏదో ఒకటి ఆర్ట్స్ చాలా బాగున్నాయి. చిన్న చిన్న సందులు క్లీన్గానే ఉన్నాయి, కానీ పెయింటింగ్స్ అవి మాత్రం చాలా బాగా వేస్తున్నారు. ఇల్లులు అన్నీ ఓల్డ్ హౌసెస్ కదా, చూడండి హౌసెస్ అన్నీ ఓల్డ్ హౌసెస్, చూడడానికి చాలా బాగుంటాయి. కాశీలో ఎంతో విశిష్టత కలిగిన మృత్యుంజయ మహాదేవ మందిరానికి అయితే వచ్చేసాం. చాలా శక్తివంతమైన మందిరం. లోపల ధనవంతరి అనే బావి కూడా ఉంటుంది. ఆ వాటర్ తాగితే మన సర్వ రోగాలు పోతాయని చెప్తున్నారు. ఈ మృత్యుంజయ మందిరంలో చూడండి మొత్తం గోడల మీద ఎలా ఉన్నాయో, మొత్తం ఆ పిక్చర్స్ అలా ఉన్నాయి. కింద మొత్తం హిందీలో మెన్షన్ చేశారు. ఈ లోపల ఒక పరమశివుడి విగ్రహం ఉంది.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
మీకు ఇందాక చెప్పా కదా ఈ మృత్యుంజయ మందిరంలో ధనవంతరి బావి అని ఉంటుందని. ఇదిగో ఇదే ధనవంతరి బావి.
Water pulling.
కాశీలోని మృత్యుంజయ దేవాలయంలో ఈ వాటర్ కనుక తాగితే సర్వ రోగాలు పోతాయని చెప్తున్నారు. ఇప్పటి నుంచి కాదు, అది ఎప్పటి నుంచో చరిత్ర అది. ఇదిగో వచ్చిన ప్రతి ఒక్కరికి గ్లాసులో అలా వాటర్ ఇస్తున్నారు. బాటిల్లో కూడా తీసుకెళ్ళొచ్చు అంట. కానీ తప్పకుండా తాగండి, మర్చిపోవద్దు. మృత్యుంజయ టెంపుల్కి వచ్చినప్పుడు మాత్రం ఆ వాటర్ని తాగడం మాత్రం మర్చిపోకండి.
మలాయి చాప ఫేమస్ ఆ కాశీలో?
మలై చేప కాశీలో ఫేమస్ అనుకుంటా. రసగుల్లానే పైన కలాకాని చేసి చేశారు. బాగుంది, బాగుంది.
తీయగా ఉంది, చాలా బాగుంది. మంచిగా ట్రై చేయండి మీరు కూడా.
ఇప్పుడే మృత్యుంజయ మహాదేవ టెంపుల్ కూడా దర్శనం అయిపోయింది. చాలా బాగుంది టెంపుల్. మొత్తం దర్శనం చేసుకున్నాం. లోపలైతే కొన్నిళ్ళకి అలౌడ్ అయితే లేదు, కొన్ని ప్లేస్లు అలౌడ్ ఉంది. వాటి వరకు అయితే కొంచెం ఎక్స్ప్లోర్ చేయగలుగుతున్నాం. లోపలికి అయితే అలౌ చేయరు కాబట్టి బయట నుంచి చూపిస్తున్నా. చూడండి చాలా బాగుంది టెంపుల్స్ అయితే. మొత్తం కాశీ అంటే ఇంకా చెప్పవసరం లేదు, కాశీ అంటే టెంపుల్స్ అన్నీ ఒక్కొక్కటి దర్శనం చేసుకుంటున్నాము. ఇంకా మంచి మంచి వీడియోస్ వస్తూ ఉంటాయి, చూస్తూ ఉండండి, ఓకేనా? ఇంకా అయితే మొత్తం ఇంకా నెక్స్ట్ వచ్చే టెంపుల్ని అయితే చూడండి, చాలా బాగుంటుంది.
చింతామణి గణేశుడి విగ్రహం ఇది, టెంపుల్ ఇది. వినాయకుడిని బయట నుంచి చూడొచ్చు, లోపలికే తెలవలేదు. మూడు కళ్ళున్నట్టు ఉన్నాయి గణపతి అయితే. ప్రాచీన మందిరం అంట. చిన్న టెంపుల్, రోడ్ల మధ్యలోనే ఉంటాయి టెంపుల్స్ అన్నీ ఇక్కడ. ముందు ఎవరికైనా స్వామివారికి ఏదైనా కావాలంటే ఇక్కడ తీసుకోవచ్చు. ఇదే కాశీలోని గౌరీ కేదారేశ్వరుని ఆలయం ఇది. కేదారేశ్వర స్వయంభులింగం. గౌరీ కేదారేశ్వరుని శివలింగాన్ని హిమాలయాల్లోని కేదారేశ్వరుని శివలింగం ప్రతిరూపంగా భావిస్తారు ఇక్కడ. అలాగే హిమాలయాల్లోని కేదార్నాథ్ మందిరంలో కన్నా ఇక్కడున్న ఈ శివలింగం 7 రెట్లు మహిమ కలదని చెప్పి భావిస్తారంట. దేవాలయం లోపల ఎలా ఉంటుంది మొత్తం. మెయిన్ స్వయంభూ విగ్రహం దగ్గర అయితే అలౌ చేయట్లేదు కెమెరాని. చూశారుగా ఈ వీడియోలో ఎన్నో అద్భుతమైన దేవాలయాలను అయితే చూశారు కాశీలోని. ఇంకా చాలా ఉన్నాయి, నెక్స్ట్ వీడియోలో వస్తాయి. ప్లీజ్ ఇంకా ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కనుక కొత్తగా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా? Bye bye, take care.